నటరత్న ఎన్టీఆర్, విశ్వనట చక్రవర్తి ఎస్వీఆర్, శోభన్ బాబు, హరనాథ్, భానుమతి, కృష్ణకుమారి ఇంతమంది మేటి నటీనటులు ఒక సినిమాలో నటించి తెరపై కనిపిస్తే చూడడానికి చాలా బాగుంటుంది కదూ. అలా అందరూ కలిసి నటించిన చిత్రం punyavathi. నిర్మాత వాసు మీనన్ నిర్మించిన ఈ చిత్రానికి దాదా మిరాసి దర్శకత్వం వహించారు. ప్రముఖ బెంగాలీ రచయిత డాక్టర్ నిహార్ రంజన్ గుప్తా రాసిన కథ ఆధారంగా రూపుదిద్దుకున్న ఈ చిత్రాన్ని తమిళ, హిందీ భాషల్లో నిర్మించడం గమనార్హం. మొదట హిందీ వెర్షన్ నయీ రోషినీను తీశారు. ఆ సినిమా విడుదలైన కొన్ని నెలలకే తెలుగులో punyavathi చిత్రం రూపుదిద్దుకుంది. punyavathi విడుదలైన రెండున్నర నెలలకు తమిళ వెర్షన్ పూవం పొట్టుం రిలీజ్ అయ్యింది. తమిళ వెర్షన్లోనూ ఎస్వీఆర్, భానుమతి, పండరీబాయి నటించారు. ఎన్టీఆర్ పోషించిన పాత్రను ఏవిఎం రాజన్ పోషించారు. కృష్ణకుమారి పాత్రను భారతి పోషించారు. punyavathi చిత్రంలో శోభన్ బాబు నటించడానికి ముఖ్య కారణం ఎన్టీఆర్. ఆయన రికమెండ్ చేసి కీలకమైన పాత్ర ఇప్పించారు. ఆర్టిస్ట్గా శోభన్ బాబుకు మంచి పేరు తెచ్చిన చిత్రం ఇది. సినిమాలో ఎన్టీఆర్కు ఒకే ఒక్క పాట ఉంది. మనస్సు పాడింది సన్నాయి పాట అంటూ ఎన్టీఆర్ కృష్ణకుమారిలపై చిత్రీకరించిన పాట ఆకట్టుకుంది. శోభన్ బాబుకు చిత్రంలో రెండు పాటలు ఉండడం విశేషం. పెదవులపై సంగీతం, హృదయంలోని పరితాపం, ఇంతేలే నిరుపేదల బతుకులు అనే రెండు పాటలను శోభన్ బాబుపై చిత్రీకరించారు. ఈ సినిమాలో హరనాథ్ నెగటివ్ పాత్ర పోషించారు. ఆయన జ్యోతిలక్ష్మిలపై చిత్రీకరించిన ఎంత సొగసుగా ఉన్నావు పాట కూడా పాపులర్ అయింది. అన్నట్టు జ్యోతిలక్ష్మికి ఇదే తొలి చిత్రం. ఈ సినిమాలో ఎస్వి రంగారావు మొదటి భార్యగా పండరీబాయి, రెండవ భార్యగా భానుమతి నటించారు. ఆధునిక భావాలు కలిగిన మహిళగా భానుమతి నటించారు. ఆవిడ కూతురిగా జ్యోతిలక్ష్మి నటించడం గమనార్హం. జడ్జి పాత్ర పోషించిన నాగయ్య తనయుడిగా హరనాథ్ నటించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు నవంబర్ మూడున విడుదలైన punyavathi చిత్రం యావరేజ్గా ఆడింది. రిపీట్ రన్స్లో బాగా ఆడింది.